వర్ని మండల కేంద్రంలో ఏర్పాటు చేసిన ప్రెస్ మీట్లో యలమంచిలి శ్రీనివాసరావు మాట్లాడారు. నూతనంగా ఎన్నికైన మార్కెట్ కమిటీ అధ్యక్షులు, ఉపాధ్యక్షులకు మరియు కార్యవర్గ సభ్యులకు వారు శుభాకాంక్షలు తెలియజేశారు. మరియు గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో అప్పటి మార్కెట్ కమిటీ చైర్మన్లు చేసినటువంటి పొరపాట్లను మళ్లీ జరగకుండా చూసుకోవాలని, మార్కెట్ కమిటీ గౌడౌన్లను గతంలో మాదిరిగా అసాంఘిక కార్యకలాపాలకు వాడకుండా రైతులకు అందుబాటులో ఉండేలా చూడాలని, మార్కెట్ కమిటీని గాడిలో పెట్టాలని తెలియజేశారు. మరియు నిన్న జరిగినటువంటి టీపీసీసీ అధ్యక్షులు అయినటువంటి మహేష్ కుమార్ గౌడ్ సన్మాన కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు ప్రతి ఒక్క కార్యకర్తకు ధన్యవాదాలు తెలియజేశారు. అలాగే పోచారం శ్రీనివాసరెడ్డి మరియు భాస్కర్ రెడ్డి గతంలో రేవంత్ రెడ్డి గురించి మాట్లాడుతూ రేవంత్ భూ కబ్జాలకు పాల్పడుతున్నారని మరియు వర్ని మండల కేంద్రంలో ఒక కాంగ్రెస్ నాయకుడు కబ్జాలకు పాల్పడితే నేను అడ్డుకున్నానని వారు తెలియజేశారని అన్నారు. మద్యపానాన్ని నిషేధించడంలో మద్యం అమ్మి షాపుల నుండి వచ్చిన వారిలాగా కాదని, ఇసుక మాఫియా, చేపల మాఫియాలా కాదని, అవినీతి పరులను తమ పక్కన పెట్టుకొని పోచారం శ్రీనివాసరెడ్డి అండ చూసుకొని వారు అసలైన కాంగ్రెస్ కార్యకర్తలపై దాడులకు పాల్పడుతున్నారని, దొంగే దొంగ అన్నట్లుగా వారి ప్రవర్తన ఇప్పటికీ మారలేదని, పద్ధతి మార్చుకోకపోతే తీవ్ర పరిణామాలు ఉంటాయని హెచ్చరించారు.
గ్రామంలో రైతు వేదికలు ఇదే పోచారం శ్రీనివాసరెడ్డి గారు. రేవంత్ రెడ్డి పెద్ద రియల్ ఎస్టేట్ మాఫియా, ఆయన పెద్ద ఎత్తున కబ్జా కోరులు చేస్తుంటే హైదరాబాద్ చుట్టూ ఉన్నటువంటి రియల్ ఎస్టేట్ వ్యాపారులు భయపడి ఆయన వల్ల ఎంతోమంది నష్టపోయారు. ఇక్కడ మా ప్రాంతంలో వర్ణిలో ఒక కాంగ్రెస్ నాయకుడు ఉన్నాడు, ఆయన కూడా ఇక్కడ కొన్ని భూముల్ని కబ్జా పెడతా అంటే నేను పెట్టనీయలేదన్నటువంటి వ్యక్తి. మరి వాళ్ళు అదే రేవంత్ రెడ్డి దగ్గర ఇంటికి పోయి ప్రొద్దున్నే పోయి ఆయన ఏ రకమైతే బూట్లు నాకే వ్యక్తి అన్నారో ఇవాళ పొద్దున్నే పోయి ఆయన ఇంటి దగ్గరికి పోయి బూట్లు నాకే పరిస్థితి వాళ్ళు చేస్తున్నటువంటి పరిస్థితిని మరి ఏ ముఖం పెట్టుకొని ఇలాంటి పనులు చేస్తున్నారని చెప్పేసి మిమ్మల్ని అడుగుతాను. గత 10 ఏళ్ల బీఆర్ఎస్ పాలనలో ఇసుక విషయంలో కానీ, రైస్ మిల్లులకు అలాట్ చేసేటువంటి సిఎంఆర్ కస్టమ్ రైస్ మిల్లుల కోసం అలాట్మెంట్ చేసేటువంటి ధాన్యం అలాట్మెంట్లో కానీ, ముఖ్యంగా హౌసింగ్ నిర్మాణంలో ఇసుక అలాట్మెంట్లో కానీ రైతాంగానికి చిన్న సన్నకారు రైతులకు ఇచ్చేటువంటి ట్రాక్టర్ల విషయంలో కానీ 10 ఏళ్ల పాటు ఇష్టం వచ్చినట్టు అన్ని రకాల వ్యవస్థలు పెద్ద ఎత్తున అవినీతి కార్యక్రమాలు చేసినటువంటి వ్యక్తులు ఇవాళ అవినీతి గురించి లేకపోతే వ్యక్తుల గురించి మాట్లాడుతున్నటువంటి పరిస్థితిని ఇవాళ వాళ్ళు మాట్లాడటమే కాకుండా తెలుగుదేశం పార్టీ మళ్ళీ టీఆర్ఎస్ పార్టీ 15-20 ఏళ్ల నుంచి వాళ్ళు ఎమ్మటి ఉంచుకున్నటువంటి వ్యక్తులు మద్యపాన నిషేధం టైంలో పానుకోకాల్లో మద్యపానం పెట్టుకున్న వాళ్ళు కానీ, లేకపోతే చేప పిల్లల విషయంలో 10 చేపలు వేసి 100 చేపలు బిల్లులు చేసుకునే విషయంలో కానీ, ఒకటి కాదు రెండు కాదు ఇలాంటి అవినీతి కార్యక్రమాలన్నింటినీ ప్రోత్సహించుకుంటా మరి పెద్ద ఎత్తున అన్ని రకాల కుంభకోణాలు చేసి ఇవాళ మళ్ళీ మా పార్టీ కార్యకర్తల మీదకి వచ్చి దౌర్జన్యం చేసి కొట్టేటువంటి పరిస్థితికి ఇవాళ రాక్షస రాజ్యం చూపిస్తున్నటువంటి పరిస్థితిని మళ్ళీ చూద్దామనేటువంటి పరిస్థితులు వాళ్ళు చేసేటువంటి పరిస్థితుల్ని ఇవాళ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు బాన్సువాడ నియోజకవర్గంలో మరి నిన్నటి పరిస్థితి చూస్తే పెద్ద ఎత్తున కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ఏ రకమైనటువంటి ప్రలోభాలు ఆశించకుండా.